ఈయన క్వాలిఫికేషన్ ఎంత మరి? ఈయన ఏం చదువుకున్నాడు? ఈయన పార్లమెంట్ 2024 పార్లమెంట్ సెగ్మెంట్ మల్కాజ్గిరిలో పోటీ చేసిండు కదా. ఈయన ఏం చదువుకున్నాడు అంటే, ఇగో అది కూడా మీకు డీటెయిల్స్ చెప్తా, ఒకసారి చూడురి. పైడిపల్లి శాంసన్, సికింద్రాబాద్, తెలంగాణ పార్టీ. ఇగో విడుదలై చిరుతైగల్ కచ్చి అట. ఇది తమిళనాడు పార్టీ. ఇక పైడిపల్లి రాజమల్లు తండ్రి పేరు, కుత్బుల్లాపూర్, తెలంగాణ కాన్స్టిట్యున్సీ అట్ సీరియల్ నంబర్ ఇది. ఇగో ఇక్కడ ప్రైవేట్ ఎంప్లాయీ, ఇక్కడ ప్రైవేట్ ఎంప్లాయీ చేస్తా ఉన్నాడని చెప్పిండు కదా. ఇగో ఈయన ఆదాయం ఎంత చూపెట్టిండంటే 96,000 చూపెట్టినాడు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎంత అంటే కేటగిరీ, ఈయన 10th class చదివిండు, 10వ తరగతి చదివిండు. అంటే మనం తెలంగాణ కోసం తెలంగాణ ఉద్యమకారులం అంటే సరే, తెలంగాణ ఉద్యమకారులు ఎవరైనా కావచ్చు, కానీ చదువుకున్న విధానం, ఈయన చదువుకున్న విధానం, భాష మాట్లాడేది, చదువుకున్న పద్ధతిని బట్టి వస్తుంది. మనం ఎంతవరకు చదువుకున్నాం, మన భాష ఎట్లా మాట్లాడుతున్నాం అని ఇది ఉన్నది. ఈయన 10వ తరగతి చదివిండు. SSC from ZPHS Madirpuram, ఇది ఇలా చదివిండు.